Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
మంచి మందు తాగండి అని మీరే చెప్తారు. మరి ఇది ఏ విధంగా ప్రజలకి తప్పకుండా ఆన్సర్ ఇవ్వాల్సిన పరిస్థితి మీకు ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు ఇదే విధంగా మహిళల మంగళసూత్రాలతో ఆటలు ఆడుకుంటే అదే మందులో కొట్టుకుపోయే రోజులు కూడా దగ్గరలో ఉంటాయని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అన్న. నా పేరు శ్రీలక్ష్మి, నేను వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అంగన్వాడీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను.
గత శుక్రవారం నుంచి రాష్ట్రంలో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు, దాన్ని పదే పదే చెప్పడం అనవసరము. చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా చిత్తూరు అనేది, ఇప్పుడు దాన్ని అన్నమయ్య జిల్లా అని సత్తెనపల్లి, మదనపల్లి కొన్ని, రాయచోటి ఆడ కొన్ని వేరే అయిపోయినవి. ఆయన సొంత ప్రాంతంలోనే సత్తెనపల్లిలోన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఓడిపోయిన ఎమ్మెల్యే జయచంద్రారెడ్డి గారు దాదాపు టెండర్లే నాకు తెలిసి 14 నెలలు అయి ఉంటుంది. 14 నెలల నుంచి ఇంత స్కామ్ జరుగుతుంటే మీరు కళ్ళు మూసుకొని ఉన్నారా చంద్రబాబు గారు అని ఆయన ప్రశ్నిస్తున్నాను. దాదాపు ఒక్క సత్తెనపల్లిలోనే 32,000 కోట్ల లిక్కర్ మాఫియా అంటే అది డూప్లికేట్ మందిని సప్లై చేసినారు. దాంట్లో వాళ్ళ కొంతమందికి దాదాపు 8 నుంచి 10 కోట్ల ఆదాయం, 10,000 కోట్ల ఆదాయం వచ్చిందంట. ఒకవేళ దీన్ని ఇంకా సంవత్సరం పాటు కొనిగించింటే ఇంకా రాష్ట్రము అధోగతి పాలే, రాష్ట్ర ప్రజల జీవితాలతోన చెలగాటమాడేటోళ్ళు. నేను చంద్రబాబుకి విజ్ఞప్తి చేస్తున్నాను, అయ్యా పబ్లిక్ అండ్ ప్రైవేట్ ప్రాపర్టీస్ అని, పార్ట్నర్షిప్ అని మెడికల్ కాలేజీలు పెట్టినావు, దాన్ని తీసి గవర్నమెంట్ పరంగా చేసి పబ్లిక్ ప్రైవేట్ అండ్ పార్ట్నర్షిప్ ఈ లిక్కర్ని చేసి మీరు ఎంతన్నా సంపాదించుకోండి, వైద్యాన్ని విద్యని అమ్ముకోకుండా లిక్కర్ని ఏమన్నా మీరు చేసుకొని అమ్ముకొని ప్రజల జీవితాన్ని ఏమన్నా నాశనం చేసుకోండి అని ఆయనకి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Devadasu, ex municipal chairman.
అలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఒక ముఖ్య విన్నపము. ఎందుకంటే మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రాష్ట్రంలో ప్రతి ఒక్క ఎక్సైజ్ స్టేషన్ పోయి గత వారంలో జరిగినటువంటి ఈ కల్తీ మద్యం గురించి ప్రజలకు విన్నవించుకుంటూ, అలాగే ఎవరైతే ఈ డిపార్ట్మెంట్ కన్సర్న్ ఎవరైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళకు కూడా ఒక రెమోరెండం ఇచ్చి ప్రజలే తీసుకోవాలని చెప్పి మా నాయకుడు చెప్పిన ఈరోజు మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలందరూ అలాగే నాయకులు కూడా ఈరోజు ఎక్సైజ్ వచ్చి వినతి పత్రం జరిగింది. ఈరోజు ఒకటే అడుగుతున్నాం గవర్నమెంట్ని, ఈరోజు కల్తీ మద్యం అనేది ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది అనేది అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అధినాయకులు, వాళ్ళకి తెలియందే ఈ యొక్క కల్తీ మద్యం బయటికి రాదు. ఒకసారి ప్రజలు దాన్ని అంతా గమనించుకోవాలి. ఈరోజు చూస్తున్నాం ఈ కల్తీ మద్యం ఎక్కడ నుండి వచ్చింది అనేది ఫార్ములా కూడా ఆఫ్రికా అంట, సౌత్ ఆఫ్రికా, ఆఫ్రికా సౌత్ అదే ఆఫ్రికా, ఆఫ్రికా నుండి మన దేశానికి వస్తుంది అన్నమాట ఫార్ములా కూడా. మళ్ళీ ఒకసారి చూడండి, నెట్వర్క్ అనేది ఎలా ఉంటుందంటే ఇది ఏదో నిన్న మొన్న జరిగిన నెట్వర్క్ కాదు. ఇది దాదాపుగా ప్రభుత్వం వచ్చిన 2024లో ఎప్పుడైతే టీడీపీ ప్రభుత్వం వచ్చిందో, అంటే కుటుంబ ప్రభుత్వం వచ్చిందో, అప్పట్లోనే స్కెచ్ చేశారు ఎవరైతే పెద్దలు ఉన్నారో దీంట్లో, ఇలా చేస్తే ఇంత ఆదాయాలు వస్తాయి, ప్రజలు నాశనం అయిపోని, ప్రజల యొక్క ఆరోగ్యాలు పాడైపోని, ఏమైనా కానీ మనకంటూ సంపాదన కావాలా, ఒక ఈ లిక్కర్ మాఫియాతో కొన్ని కోట్లు సంపాదాలని చెప్పి ఒక నిశ్చయంతో మళ్ళీ ఆ రోజు 2024 ఎప్పుడైతే వాళ్ళ ప్రభుత్వంలో కూర్చున్న తర్వాత ఈ ఫార్ములా ద్వారా ఈరోజు రాష్ట్రం అంతా ఈ కల్తీ మద్యం సప్లై చేస్తున్నారు. ఈరోజు ఒకసారి ఆలోచన చేయాలి మనమంతా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ప్రతి ఒక్క విలేజ్లోన ప్రతి ఒక్క వాళ్ళలోన వాలంటీర్లు పెట్టి వాలంటీర్ల చేత అంటే ప్రజల వద్దకే పరిపాలన పోవాలని చెప్పి ఆ రోజు వాలంటీర్ల ద్వారా ప్రజలకు ఏమైతే కావాలా, అంటే ఆ హౌస్ హోల్డర్కి ఏమైతే కావాలా, సర్టిఫికేట్లు అయితేనేమి, రైతులకు ఎరువులు అయితేనేమి, అన్ని ప్రతి ఒక్క సెక్టార్కి ఏం కావాలో అవన్నింటినీ సచివాలయాలు ఓపెన్ చేసి ఆ రోజు వాలంటీర్ ద్వారా సప్లై చేశారు. మళ్ళీ ఈ రోజు చంద్రబాబు నాయుడు అంటే కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈరోజు వాలంటీర్ తీసి వ్యవస్థ చేసి, సచివాలయ వ్యవస్థ చేసి, వాళ్ళ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్క ఊరికి అంటే ఒక 500 ఇళ్ళు ఉంటే ఒక 10 మంది వాలంటీర్లు. వాలంటీర్లు ఎట్లా వాళ్ళ కార్యకర్తలే. వాళ్ళు ఏం చెప్పినారు చంద్రబాబు నాయుడు, మీరు మద్యం సప్లై చేయండి ఆ ఇళ్ళకి. అంటే వాలంటీర్లు ఎలా అయితే అప్పుడు మేము పనిచేసినామో, వాలంటీర్ పనిచేసింది మేమేమి ప్రజలకు స్వచ్ఛందంగా వాళ్ళకి పెన్షన్ ఇంటికి పోయిస్తూ, తర్వాత పెన్షన్ కార్డ్స్ అయితేనేమి, తర్వాత సర్టిఫికేట్స్ అయితేనేమి, ఎస్సీ సర్టిఫికేట్స్, బీసీ సర్టిఫికేట్స్, ఏ సర్టిఫికేట్ కావాలని ఇంటికి పోయి ఇచ్చేవాళ్ళము. కానీ ఈరోజు వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రతి ఇంటికి పోయి ఈ బ్రాండ్ తీసుకోండి, మీరు ఈ బ్రాండ్ అమ్ముతున్నాము తీసుకోండి అంటే బెల్ట్ షాపుల ద్వారా. మరి ఒకసారి ఎంత గమనించాలి ఈరోజు ప్రజలు కూడా. ఈరోజు ప్రతి ఒక్క ఊరికి ఎక్కడ పోండి, ఇప్పుడే ఇలాగే మా విలేకరుల సమక్షంలో మేము కూడా వస్తాం. ప్రతి ఒక్క ఊరికి పోతే ఊర్లో అడిగితే ఎంతమంది అందరూ బెల్ట్ షాపులు అంటే మా సార్ మా ఊర్లో 10 మంది ఉన్నారు. మరి గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎప్పుడైనా బెల్ట్ షాప్ గురించి వచ్చిందా? రాలే. కానీ ఈ రోజు 18 నెలల్లోనే వీళ్ళ యొక్క వైఫల్యం ఒకసారి చూడాలి. ఈ రోజు గవర్నమెంట్ ఎలాగైతే ఉందంటే కల్తీ మద్యం ఎలా అయితే చేసినారో ఇది కూడా కల్తీ గవర్నమెంట్ ఈరోజు. ఎందుకంటే కూటమి అనేది ఒకరి కాదు, ఇప్పుడు కాక్టైల్ అంటారు, ఒక కాక్టైల్ అంటే ఏమి, అన్ని కల్తీ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ కూటమిలో కూడా అంత కల్తీ అనమాట ఉంటది. ఆ కల్తీగా ఉన్నాడు కాబట్టి ఈ కల్తీ బుద్ధిలో వస్తాయి వాళ్ళకు కూడా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఈ మద్యాన్ని కూడా కల్తీ చేయాలని చెప్పి ఒక నిశ్చయంతో ఈ రోజు కల్తీ మద్యాన్ని ప్రజలు సప్లై చేస్తున్నారు. మరి ఒకసారి ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈ రోజు చూడండి, కొన్ని వేల కోట్లు ఈ రోజు అంతా 18 అంటే 14 నెలలు అయింది మా వైన్ షాప్ గవర్నమెంట్ వచ్చి ఓపెన్ అయ్యి, మరి ఎన్ని వేల కోట్లు ఈ రోజు సంపాదించారో ఒకసారి మనం ఆలోచన చేయాలి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా మరి మున్ముందు కూడా ఈరోజు మహిళా సోదరి సోదరీమణులు కూడా ఈరోజు రోడ్ల మీదకి రావాలా. ఎందుకంటే గతంలో ఏదన్నా ఉద్యమం చేయాలంటే, ఈ మందు బంద్ చేయాలంటే, ఈ కల్తీ బంద్ చేయాలంటే మహిళలు కూడా బయటకు వస్తేనే ఈ ఉద్యమం ఎక్కువగా పెళ్ళైపోతుంది. కాబట్టి మహిళలు కూడా ఎక్కువగా వచ్చి రోడ్ల మీదకి వచ్చి ఎలా అమ్ముతారు మీరు వైన్ షాపుల దగ్గర పోయి కల్తీ మందు ఏదైతే ఉంటే పట్టుకొని ఎలా అమ్ముతారు మీరు అని చెప్పి ఒకసారి నిలదీస్తే కానీ ఈ గవర్నమెంట్ బుద్ధి రాదని చెప్తున్నాను. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు విజన్ ఒకటే, 40 ఏళ్ళు విజన్ అంటాడు. మరి 40 ఏళ్ళ విజన్లో ఏమో నాకు అర్థం కాలే. మరి అంటే కల్తీ మద్యం 40 ఏళ్ళు అమ్మాలనుకోవడం విజన్ కూడా ఇది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. ఈరోజు చూస్తున్నాం, మొన్ననే ఈ ప్రైవేట్ చేసిన హాస్పిటల్ అమరావతికి ఏమో 90,000 కోట్లు ఖర్చు పెడతాడు. అయ్యా ఉండే 17 కాలేజీలకి దాదాపు 5,000 కోట్లు ఖర్చు పెట్టండి, ప్రజలకు వద్దే ఆరోగ్యం పోతుంది, ప్రజలు బాగుంటారు. ఈ ఆరోగ్యశ్రీ లేకపోయినా కానీ ప్రజలు హాస్పిటల్కి వచ్చి వాళ్ళు చూపించుకుంటారని చెప్పి ఒక నినాదంతో మన వైఎస్ జగన్మోహన్ గారు ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా ప్రైవేటీకరణ చేయకూడదు, దాన్ని గవర్నమెంట్ పరిపాలన చేయాలని చెప్పి ఈరోజు జగన్మోహన్ గారు నిశ్చయంతో ఉంటే మళ్ళీ ఈ రోజు అది చేయడంలే. అమరావతి, అమరావతి, అమరావతి. దాదాపుగా ఈ రోజు అమరావతికి ఎన్ని వేల కోట్లు పిలిచినారు? 90,000 కోట్లు టెండర్లు పిలిచినారు. అవసరమా మనకి? ఇప్పుడు ఒక రాజధాని కానీ ఒక నగరం కానీ పెట్టాలంటే అంచెలంచెగా ఎదగాలంతే. ఈరోజు 90,000 కోట్లు ప్రభుత్వ ఖర్చు దుర్వినియోగం చేశారు. ఎవరి డబ్బులు? మన ప్రజల డబ్బులే అవి. అదే చంద్రబాబు ఇంట్లో తెచ్చిస్తాడా లేదంటే కూటమి ప్రభుత్వం ఇస్తుందా? కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలా. మళ్ళీ ఈ రోజు కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు వారం నుండి ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడతారు. నిన్న కూడా సీఎం చంద్రబాబు నాయుడు కూడా స్పెషల్ పెట్టి చెప్పాడు. మరి ఎందుకు కానీ పవన్ కళ్యాణ్ గారు చెప్పడం లేదు దీని గురించి? మరి ఎందుకు కానీ బీజేపీ ప్రభుత్వం దాని గురించి నోరిప్పడం లే? కాబట్టి దీనంతా దృష్టిలో ఉంచుకొని ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. వాళ్ళ సంపాదన అనేది ఎలా అనేది ఈ 18 నెలలు జరిగిపోయింది. ఇంకా ఉన్న రాబో 3 ఏళ్ళలో కూడా వీళ్ళు ఏం చేయరు, ప్రజలకు అర్థమైపోయింది, ఎక్కడ ఏమి చేయవు. కాబట్టి రాబో రోజుల్లో మన ధనార్జన వీళ్ళకి ముఖ్యము. ప్రజలు ఏమైనా పోనీ పాడైపోనీ వాళ్ళకి అర్థంలే. కాబట్టి రాబో రోజుల్లో కూడా ఈ ఉద్యమాలు ఇంకా ఎక్కువ చేస్తాం. మా వైఎస్ఆర్ పార్టీ తరఫున తప్పకుండా ఇంకా రాబో రోజుల్లో ఇంకా ఎన్నో ఉద్యమాలు మా వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు, అలాగే మన ఆదోని ఎక్స్ఎమ్మెల్యే సాబ్ గారి పిలుపు మేరకు ఆదోని నియోజకవర్గంలో కూడా ఇంకా ఉధృతంగా చేస్తాం. కాబట్టి మేము మా డిమాండ్ ఏమంటే, వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ ఏమంటే, ఇప్పుడు పర్మిట్ రూమ్ కూడా బంద్ చేయాలి. గతంలో టెండర్ చేసినప్పుడు పర్మిట్లు లేవు. మళ్ళీ ఇప్పుడు మధ్యకాలంలో ఏమొచ్చింది, ఒక సంవత్సరం అయిన తర్వాత మరి పర్మిట్ రూమ్లు అంటే వైన్ షాపులు ఉంటాయి, వైన్ షాపులో కూర్చొని తాపండి. ఒకసారి ప్రజలు కూడా పర్మిట్ రూమ్లో అంటే కూర్చొని బాగా మసాలా తాగండి, ఎంత తాగండి, అక్కడ రోడ్ల మీద రావద్దని తాగండి, ఆడ చచ్చిపోండి. కాబట్టి దీన్ని పర్మిట్ రూమ్ అని మరి కొత్త పెట్టినాడు. మరి గతంలో పాలసీ గెజిట్ ఒకటి ఉంటుంది, మళ్ళీ మధ్యలో రాను రాను వాళ్ళ పాలసీ చూడండి ఎట్లుంటాయి. ఇదే పాలసీలో ఏం చేయాలా? రైతులు ఈరోజు యూరియా గురించి ఆలోచన చేసిన ఈరోజు యూరియా దొరకలే, కల్తీ మందులే, అక్కడ కూడా రైతులు కూడా కల్తీ మందులే. ఎక్కడ ఉంది గవర్నమెంట్లో ప్రతి ఒక్కటి సెక్టార్ ఏదైనా కానీ రైతులకు ఇవ్వాలంటే కల్తీ, ఒక ఫుడ్ గ్రెయిన్స్ కావాలంటే కల్తీనే, ఏదన్నా కానీ కల్తీ కల్తీ కల్తీలో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. కాబట్టి రాబో రోజుల్లో కూడా ప్రజలు గమనిస్తారు. ఇంకా ఎంత తొందరగా లేదు, రాబో కూడా ఎలక్షన్ సంస్థాగత ఎలక్షన్లో స్థానిక ఎలక్షన్ కూడా వస్తాయి. మరి దాంట్లో మన వైఎస్ఆర్ పార్టీ సత్తా ఏమని తెలిసిపోతుంది. ఇప్పటికే ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. ఈరోజు గవర్నమెంట్ అంటేనే చీ అంటున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా ముందుకు పోవాలా. ఎందుకంటే ప్రజలు కూడా ప్రశ్నించే హక్కు రావాలి ప్రజలకి. ఏమున్నా మేము పార్టీ తరఫున మేము ఒక 40 మంది వచ్చాం, ఒక 100 మంది వచ్చి మేము ధర్నా చేస్తాం తప్పితే ప్రజలు స్వచ్ఛందంగా రావాలి. వాళ్ళు కూడా వాస్తవం ఉంటే రండి బయటికి, వాస్తవం లేకుండా మీరు రావద్దండి. ఇప్పుడు మీడియా అంతా చెప్తుంది ఈరోజు కల్తీ మద్యం కల్తీ మద్యం అని చెప్పి, మళ్ళీ ఈరోజు ప్రజలు ఎందుకు రావట్లేదు అర్థం కావడంలే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబో రోజుల్లో కూడా మళ్ళీ ఈ ఉద్యమాలు ఇంకా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఇంకా అద్భుతంగా చేస్తాం. మళ్ళీ ప్రజలు కూడా చైతన్యం చేసి మరి రాబో ప్రతి ఒక్క ఇష్యూని ఈరోజు ప్రజలే తీసుకుపోయేటట్ల మా అధినాయకుడు ఎవరైతే ఉన్నారో వైఎస్ జగన్మోహన్ గారు, అలాగే నియోజకవర్గంలో ఎవరైతే సమన్వయకర్తలు ఉన్నారో, అంటే మా ఆదోని నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే సాబ్, మాజీ ఎమ్మెల్యే సాబ్ గారి రాజ్యంలో ముందు ముందు కూడా మా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధైర్యపడంలో. ఈరోజు నిన్ననే సాబ్ గారు నిన్న చెప్పినారు మా విశ్వత దీంట్లో కర్నూలులో, ఎవరూ ఆధారపడొద్దండి, నేనున్నాను, మనకి జగన్మోహన్ గారు ఉన్నారు, మనకి ఒక యాప్ కూడా జగన్మోహన్ గారు పెట్టినారు, ఆ యాప్ ద్వారా మీరు ఏం కష్టాలున్నా జగన్మోహన్ గారు డైరెక్ట్ పోతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలు ఆధారపడొద్దండి, నాయకులు ఆధారపడొద్దండి, మనకి ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి మనం ఎంత ఖచ్చితంగా మనం ముందుకు పోతున్నాం. ఏ విషయాల్లో వాళ్ళు చేసిన తప్పులు మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ప్రభుత్వం ఏమైతే వాళ్ళు తప్పులు చేస్తున్నారో దాన్ని మనం ప్రజలు తీసుకోవడం తప్పితే మనం వాళ్ళు చేయని తప్పులు మనం చెప్పడం లేదు ప్రజలకి. వాళ్ళు ఏదైతే తప్పులు చేసినారో, వాళ్ళు ఏదైతే మనకు మీడియా ద్వారా మనకి అందిస్తున్నారో ఆ మీడియా ద్వారా అందించిన పద్ధతిని మనము ప్రజలే తీసుకోబోతున్నాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబో రోజుల్లో ప్రజలు కూడా ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటూ మా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి, అలాగే ఈరోజు మన డిపార్ట్మెంట్ కూడా సహకరించింది మాకెంతో, వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం చేస్తున్నాను.